Hi friends, narrasathish oggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
సుక్కులాంబదేవి వీళ్ళిద్దరు పైన వారి భార్య సుక్కులాంబదేవి చేతుల వాళ్ళను పెట్టి వాళ్ళకు తినబుద్ధయింది పెట్టే బాబా నేనచ్చరాక వీళ్ళు పైన వారి భార్యకు అప్పచెప్పి వాళ్ళను ఈ కనలేని తెల్ల సరిగ్గా ఎక్కడుంటది, దాని జాడ ఎక్కడుంటది, నేను జాడ జాడ బట్టి భూమి మీద ఉంటా ఆకాశం మీద ఉంటానని ఎప్పుడు చూడకపోతే ఆ మంత్రులకు రాష్ట్రం అప్పచెప్పి బ్రాహ్మణయ్యను బ్రాహ్మణమ్మని అటువంటి భార్యకు అప్పచెప్పి అడవితో వల్ల బయలుపోతున్నాడే సిరిదొందరాజు. వచ్చెచ్చ కొత్త సరుగు కొత్తాయి సరుగులోన, వచ్చెచ్చ కొత్త సరుగు కొత్తాయి సరుగులోన, అంకాల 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 వయ్య రామమ్మో నా చిన్నారి పోరి, అంకాల వయ్య రామమ్మో వయ్య లచ్చమ్మ. వచ్చెచ్చ కొత్త సరుగు కొత్తాయి సరుగులోన, అంకాల వయ్య రామమ్మో నా చిన్నారి పోరి,
లచ్చమ్మ.
మరి కట్టమడుగు నీది ఓటల్ల కొలుగునాది, మంచి నూనె కంట రామమ్మో నా చిన్నారి పోరి, మిర్చీల కంట రామమ్మ వయ్యరి లచ్చమ్మ. సంకాల మెదడు తట్ట చేతుల తిరిగట్ట, అంగంగి దాడు కొట్టవే నా చిన్నారి పోరి, అంగంగి ఆకి నురువవే వయ్యరి లచ్చమ్మ. ఏ ఇవితో బాలు తవ్వలు పట్టేనా, ఇక అడవి బాటలు బాటలు పట్టేనా, ఇక అడవిల రాజు రాజు పోత ఉన్నాడు, మీద ఎండాలు ఎండలు పట్టేనా, ఇక కింద ధరణి రోదరి నల్లగానేనా, ఎక్కరాని కొండలు ఎక్కు తిరిగి దిగుతాను అని ఎవరిని అడిగినా కానీ కనలేని తెల్ల చెరుకు మాకు తెలవంటే మాకు తెలవదంటారు.
అయ్యో
అప్పుడు పార్వతి పడపడ పడపడ పళ్ళు కొరికింది. సమస్త మండలానికి అధిపతి ఆ తల్లి పార్వతమ్మ ఏమనుకున్నది, నువ్వు గిట్ల పోతే వెనుకకు మర్రవు, ఎన్ని రోజులైనా నువ్వు తిరుగుతావు, మేమంటే నీకు విరుత్తు పుట్టాల, మేమంటే నీకు కోపం పుట్టాల, గనలేని తెల్ల సెరుగు దొరకదని నువ్వు మర్రి వచ్చి నాకు మాటలప్పాలే. అమ్మవారు అభయహస్తం ఊపింది. ఓ తండ్రి గాలిదేవా, అరిగాలి సుడిగాలి ఏకము గమల వర్ణదేవ అగ్నిదేవా, ఆగో చిర్రుమర్రు మబ్బులు గమ్మి కుంభధార వర్షం కురిసి శిలలు ఇరిగి పడాలే, చెట్లు ఇరిగి పడాలే, గుట్టలు కూలినట్టు అడివంతల్ల కల్లోలమైతే వాడు అడవిలా ఎనకకు మర్రి రావాలే. ఆగో కుంభధార వర్షం కురిపిస్తున్నది ఆ పార్వతమ్మ. నా నడతావంట రాజుకు నడవతరమైతలేదయ్యో అయ్యో. నాను జంగల్లా రాజు చక్రవర్తికి నడతావంట నడవత్తలేదు. ఆగో పామును ఏలాడ తీసినట్టు కొండ దొడ్డు తోరి వర్షము పడుతున్నది, కొండలు ఇరిగి పడుతున్నాయట. భగవంత నేను వెనుకక మర్రి పోత మాట తప్పుతనా ఓ దేవుడో. జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ. సర్వేశ్వర
నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
ఆ జడివాన నది సాగరానా నే పడలేను ఈ బందికానా, నే పడలేను ఈ పాడు బాధ.
దడివాన నది సాగరా,
సర్వేశ్వర ఎక్కడున్నది గణవేశలేదు.
నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ పాడు బాధ.
నే పడలేను ఆ నడసి నడసి కాళ్ళు తడబాటుతున్నాయి.
నడసి నడసి పాలు తడబాడుతున్నాయి,
భగవంతా నాకు నడసి నడసి కాళ్ళు తడబాటుతున్నాయి.
నడసి కాళ్ళు తడబాడుతున్నాయి.
ఓ రాళ్ళు తలిగిన కాళ్ళ వేళ్ళల్లో రక్తము,
ఓ రాళ్ళు నాకిన కాళ్ళ వేళ్ళల్లో రగుతాము.
ఆ రాళ్ళు తలిగిన కాళ్ళ వేళ్ళల్లో రక్తము,
భూరాళ్ళు నాకిన కాళ్ళ వేళ్ళల్లో రగుతాము.
ఆ చిల్లి మృగములారా చిలుక మృగములారా,
చిల్లి మృగములారా, జిలుక మృగములారా,
ఓ కొండ కోనల్లారా బండ సరికల్లారా,
కొండ కోనల్లారా, బండ సరిగల్లారా,
ఆ అరుణారా గిరులారా అడవిలో మునులారా,
అరుణారా గిరులారా, అడవిలో మునులారా,
ఆ మీరైనా తెలుపారే దానొక్క జాడాలు,
మీరైనా తెలుపారే దానొక్క దాడాలు,
అయ్యా మీరైనా తెలుపారే దానొక్క జాడాలు,
మీరైనా తెలుపారే దానొక్క దాడాలు.
ఓ సూర్య చంద్రాలులారా మీరైనా కనుపించలేరా, మీరైనా దరి చేర్చుకోరా.
దరివాన నది సాగరానా, నే పడలేను ఈ బందికాన, నే పడలేను ఈ బాడు బాధ.
ఇది ముందు చేసిన పాపం ఉన్నదా, ముళ్ళు చంపిన ద్రోహం ఉన్నదా?
ముందు చేసిన పాపం ఉన్నదా, ముళ్ళు రంపిన ద్రోహం ఉన్నదా?
ఆ ఏడు పొద్దులాయన ఏడు మాపులాయనే,
ఏడు పద్దులాయన, ఏడు మా పూలాయన,
ఏడు పొద్దులాయన ఏడు మాపులాయన,
ఏడు పద్దులాయన, ఏడు మా పూలాయన.
నా కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు,
కంటికి నిద్ర లేదు, ఒంటికి సుఖము లేదు.
నేను ఎక్కడ పోవాల దేవుడా, ఇక నాకు సావు తప్పని గడలేని తెల్ల సరిగా ఇక బ్రతుకుతా లేకపోతే బ్రతకనని సిర్రు సింహట్లు గమ్మి మర్రు మబ్బులు గమ్మి కుంభత కుండ దొడ్డుతోటి వర్షం ఎప్పుడు పోతున్నదో
ఆ
అడవి లోపల వస్తుంటే వారి వీని సత్యము చూస్తా, మరి వీడి సత్యవంతుడా సత్యవంతుడా?
ఆ ఆ ఆ ఆ
ఇంట్లో పెళ్ళం అంటే ఈయనమంటాడా, పరాయి భార్య అంటే పారమంటాడా? 7 రోజుల పొద్దైతుంది, తన ధర్మపతిని వాసిపోతండు.
ఆ
వీడి సత్యం సత్యం చేస్తా.
ఏ
ఆగో పరాయాలను చూసి పరిగాష్కమాడతాడా ఈడు అని అమ్మవారు పార్వతమ్మ కచ్చపల్ల బండారు కొట్టి రాజుకు ఎదురుగా ఆగ ఒక్క మాతంగా కన్యను తయారు చేసింది ఆ పార్వతమ్మ.
ఆ ఆ
మాతంగ కన్యను తయారు చేస్తానా, మాయన తోటి మంత్రాలతో బలబలైతే ఉంటది. నా మాయలతోటి మంత్రాలతోటి ఒక్క మాతంగ కన్యను తయారు చేస్తా. తన ఆటతోటి తన పాట చూసి దాని మీద మోజు పడ్డా, దాని మీద చెయ్యేసిన వాడు సత్యము తప్పినట్టే. తన భార్య విడిచిపెట్టి పరాయి ఆడదాని మీద కన్నేసిన వాడు మాట తప్పినోడైతాడు అని అడవి లోపల కచ్చబల్ల బండారి కొట్టిన.
కన్న బిడ్డ శివనంది మాత గౌతుడు కోడలు గాంభీరవాణి గౌలాడి బిడ్డ గరసాడి ఎల్లు మంగళాడి బిడ్డ మౌరాల ఎల్లమ్మ. ఆడదాని పుట్టలేదు, అవతారం ఎత్తింది, మొగోని పుట్టలేదు, మోక్షం ఎత్తింది, శివుడు లోపల పుట్టింది జగవీర మాత రేణుకా ఎల్లమ్మ. రేణుకా ఎల్లమ్మ 10,000 శరణార్థియే. ఆదిరెడ్డి కొడకవు రామశమంతుల మల్లన్న, నీలమ్మ కన్న కొడకవు నిజమంతుల మల్లన్న, చెట్టి చెట్టి లావులు జవదారి పుల్లలు. దేవుడు పుట్టింది బుధవారం, పెరిగింది బేస్తవారం, ఆదివారం నాడు దేవుని లగ్గము. ఆగో రారాజు మల్లన్న రాగాలకు సెలవియో.